Hi friends, welcome to Sjp all in one Vlogs. నేను మీ శిరీష. సండే రోజు మేమైతే zoo park వెళ్ళాం. ఆ వ్లాగ్ అయితే చూసేద్దాం, వచ్చేసేయండి. ఇంక ఇక్కడ మేమైతే సండే రోజు జూ పార్క్కి మేము, మా బావ వాళ్ళ పిల్లలు, అలాగే ఇక్కడ మా అక్క వాళ్ళ పిల్లలు అందరం కలిసి అయితే వెళ్ళామన్నమాట. ఇంక ఇక్కడ మా అబ్బాయి వాళ్ళు ఇద్దరు అయితే ముందైతే కూర్చున్నారు. మా బావ అయితే కార్ డ్రైవింగ్ చేస్తున్నారనమాట. ఇంకా వెనక సైడ్ అయితే మా అక్క వాళ్ళ పాప ఒక పాప, అలాగే మా పిల్లలు ఇద్దరు కలిసి అనమాట వెనక డిక్కీలో కూర్చున్నారు. మేమైతే మిడిల్లో అయితే కూర్చున్నాం అనమాట. ఇంకా పిల్లలు అయితే డిక్కీలో అయితే సరిపోతారు, మేము కూర్చోడానికి సరిపోదు కాబట్టి వాళ్ళనైతే వెనకైతే కూర్చోబెట్టాము. కార్లో ప్లేస్ తక్కువగా ఉందని చెప్పేసి ఇంక ఇలా అయితే కూర్చోబెట్టేసి జర్నీ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. మేము చింతల నుంచి జూ పార్కుకి ఒక 26 కిలోమీటర్స్ ఏమో వస్తుందంటే, కరెక్ట్గా అయితే నాకు తెలియదు. అక్కడ వాళ్ళైతే 26 కిలోమీటర్ అని చెప్తుంటే మీకు కూడా అలా చెప్పారనమాట. ఇంకా మధ్యలో పిల్లలైతే కార్లో వాళ్ళకి ఇష్టం వచ్చిన సాంగ్స్ పెట్టుకొని అయితే మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా నేను ఆ సాంగ్స్ అనేది సౌండ్ వినిపిస్తే మనకైతే కాపీ రైట్ వస్తుందని చెప్పేసి నేనైతే సౌండ్ కట్ చేసి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకక్కడ కిస్ కిస్ అనే సాంగ్కి అయితే డ్యాన్స్ అయితే చేస్తున్నారు పిల్లలు. ఇంక ఇలా అలా డ్యాన్స్ చేస్తూ అలా టైం పాస్ చేస్తూ ఉండగానే zoo park దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇలా నేను హైదరాబాద్లో ఉండే జూ పార్కుకు రావడం అయితే సెకండ్ టైము. హైదరాబాద్లో ఏంటంటే అన్నీ చాలా యానిమల్స్ అన్నీ చాలా దగ్గరగా ఉంటాయి. అదే చెన్నైలో అయితే చాలా దూరంగా ఉంటుంది. ఇంకా ఇట్లా జూ పార్క్ అయితే మొత్తానికి వచ్చేసామన్నమాట. ఇలా వచ్చేసినాక బావ అయితే కార్ పార్కింగ్ చేయడానికి అయితే మమ్మల్ని అక్కడ దించేసి కార్ పార్కింగ్ అయితే చేయడానికి వెళ్ళిపోయారు. ఇంకా బావ వచ్చేలోపు అయితే మా వారైతే టికెట్స్ అయితే బుక్ చేశారనమాట. ఇక్కడ పెద్దవాళ్ళకైతే 100 రూపీసు, చిన్నపిల్లలకైతే 50 రూపీసు. మనం ఇంక ఇక్కడ స్నేక్స్ ఉంటాయి కదా, అవి చూడాలన్నా ఎక్స్ట్రా మనీ పే చేయాలి. టికెట్ అయితే స్నేక్స్ చూడడానికి వెళ్ళడానికి 20 రూపీసు. అలాగే ఫిషెస్ ఉంటాయి కదా, అవి చూడడానికి అయితే 20 రూపీస్ అనమాట. ఇంకా మనం ఎక్స్ట్రాగా సఫారీ, లైన్ సఫారీ అలాంటివి చేయాలంటే ఇంకా ఎక్స్ట్రా ఉంటుంది. ఇక్కడైతే ట్రైన్ కూడా అవైలబుల్ ఉందనమాట. ట్రాక్ ఉండి ట్రైన్ అయితే వెళ్తుంది. మీకు మధ్యలో ఒకసారి వెళ్ళేది కూడా కనిపిస్తుంది. కాలేజీ పిల్లలు వాళ్ళైతే వచ్చారు. ఇంకా సండే రోజు కాబట్టి ఎక్కువ మంది ఉన్నారనమాట జనాలు. ఇంక ఇక్కడ ఇలా టికెట్ తీసుకొని అయితే మేమైతే అలా నడుచుకుంటూ అయితే వచ్చేసాము. ఇక్కడ స్నేక్స్ చూడాలన్నా ఫిషెస్ చూడాలన్నా మనీ అయితే పే చేయాలి. అదే చెన్నైలో అయితే ఓన్లీ వన్ టికెట్ బుక్ చేస్తే మనం జూ పార్క్ మొత్తాన్ని అయితే చూసేయచ్చు అనమాట. చెన్నైలో సైకిల్స్ అలాంటివి అవైలబిలిటీ ఉంటుంది. ఇక్కడైతే అలాంటివి ఏమీ అవైలబుల్ లేదనమాట. ఎందుకంటే అన్నీ దగ్గరగా ఉండడం వల్ల అటువంటి అసలు ఏమీ అవైలబిలిటీ లేదు. ఇంకా వాళ్ళైతే మనకి చిన్న చిన్న వైట్ కలర్ వ్యాన్స్ ఉంటాయి కదా, నడవలేని వాళ్ళకి, అవైతే ప్రొవైడ్ చేశారనమాట. అది కూడా మనం మనీ పే చేస్తేనే. ఇంకా ట్రైన్స్ కూడా మనం మనీ పే చేస్తే జూ పార్క్ మొత్తం అయితే చూపిస్తారు. ఇంకా మేమైతే నడుచుకుంటూ వెళ్ళాము. పిల్లలతో అలా వెళ్తేనే అన్నీ చూడగలం కాబట్టి చాలా సరదాగా ఉంటుందని చెప్పేసి అలా అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంక ఇక్కడ కార్ అనేది పార్కింగ్ చేసేసుకొని లోపలికైతే వెళ్ళడానికైతే మేము అందరం దిగేసేసుకొని టికెట్స్ అయితే తీసుకొని ఇంకా మా బ్యాగ్స్ అయితే అన్నీ చెక్ చేశారనమాట. ప్లాస్టిక్ని అయితే ఏమీ లోపలికి తీసుకెళ్ళనివ్వరు. ఓన్లీ స్టీల్ బాటిల్స్, మనం తీసుకొచ్చుకున్న ఫుడ్ స్టీల్ వాటిలో ఉంటే అలా తీసుకువెళ్ళనిస్తున్నారనమాట. ప్లాస్టిక్ అయితే పక్కన అయితే పెట్టేస్తున్నారు, వాళ్ళు పేపర్ కవర్లో వేసిస్తున్నారనమాట ప్లాస్టిక్ తీసేసి. ఇంక ఇక్కడ పార్కుకి ఎలా వెళ్ళాలి ఏంటి అనేది మ్యాప్ కూడా ఉంది. ఇంకా అలా మ్యాప్ చూసుకొని అయితే వచ్చేసేటప్పుడు ఇక్కడ లోటస్ పాండ్ అనమాట. ఎంత బాగుందంటే అసలు పువ్వులు కూడా చాలా బాగున్నాయి. కానీ మనం కనీసం పట్టుకుంటే కూడా ఒప్పుకోవట్లేదు అనమాట. అక్కడ ఉండే వాచ్మెన్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ముట్టుకోవద్దని అయితే చెప్తున్నారు. అందరు ముట్టుకోవడం వల్ల మళ్ళా వాళ్ళు కొంతమంది కోస్తే ప్రాబ్లం అవుతుంది కదా, అందుకని ముట్టుకోవద్దని అయితే చెప్పారు. ఇంక ఇక్కడ ఇది తాబేలు అనమాట. దీంతో పాటు లాస్ట్ టైం వచ్చినప్పుడు చాలా పెద్ద తాబేలు ఉండే, అది చనిపోయిందని లాస్ట్ టైం న్యూస్లో అయితే నేను చూసాను అనమాట. ఇంక ఇక్కడ ఈ తాబేలు అయితే ఉంది. అలాగే ఇక్కడ కొన్ని ఎర్ర చెవుల తాబేళ్ళు అంట, అవైతే ఉన్నాయి. ఇంకా ఇలా తాబేలుని చూసుకొని వెళ్ళేటప్పుడు ఈ మంకీ అయితే హాయ్ చెప్పడానికి అయితే బయటకు వచ్చేసి అందరికీ హాయ్ అయితే చెప్పేస్తుంది. అక్కడ కూర్చొని ఏమన్నా పెడతారేమోనని చూస్తూ ఉంది. కానీ వాళ్ళైతే ఫుడ్ అయితే పెట్టద్దని చెప్పారు కాబట్టి ఎవరైతే ఫుడ్ అయితే పెట్టట్లేదు. ఇదండి, ఇదనమాట ట్రైను. దీనికి సపరేట్గా ట్రాక్ కూడా ఉంది. ఇంకా ఈ ట్రాక్ మీద ట్రైన్ అయితే చుట్టూ తిప్పేసుకొని తీసుకొచ్చేస్తుంది. ఇక్కడ కొంగలు అనమాట. ఇక్కడ ఖడ్గమృగం తిరుగుతూనే ఉంది మేము చూసినంతసేపు అయితే. ఇక్కడ జిరాఫీని చూసి ఫస్ట్ అయితే మా పిల్లలు బొమ్మలాగుంది అని అయితే చెప్పారనమాట. మేము అది బొమ్మ కాదమ్మా, రియల్ అని అయితే చూపించాము. ఇంకా ఇలా జూ పార్క్లో అయితే చాలా మంచిగా అయితే ఎంజాయ్ చేశారు పిల్లలు. ఇంకా సాటర్డే సండేస్ వచ్చినప్పుడు మనం ఖాళీగా ఉంటాం కాబట్టి పిల్లల్ని కూడా ఇలా బయటికి తీసుకెళ్ళామంటే మంచిగా ఎంజాయ్ చేస్తారు కదా. ఈ వీడియో అయితే మీకైతే ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే please subscribe. Thank you for watching.